ఆకాశవాణి వరంగల్ కేంద్రం Chinnarilokam చిన్నపిల్లల కార్యక్రమం. ఈనాటి Chinnarilokam చిన్నపిల్లల కార్యక్రమంలో విందాం ప్రభుత్వ ఉన్నత పాఠశాల సోమిడి విద్యార్థులు సమర్పించు కదంబ కార్యక్రమం.
శ్రోతలకు నమస్కారం. Chinnarilokam కార్యక్రమానికి స్వాగతం. నేడు ఈ కార్యక్రమంలో పాల్గొని మనల్ని అలరించడానికి ప్రభుత్వ ఉన్నత పాఠశాల సోమిడి నుండి చిన్నారులు మన ఆకాశవాణి కేంద్రానికి వచ్చారు. పాటలతో, చిట్టి కథలతో, అద్భుతమైన చిన్న స్కిట్తో మరెన్నో ఎన్నెన్నో మనతో పంచుకోవడానికి వచ్చారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదామా? మొదట చిన్నారి రిషిత గణపతి ప్రార్థనతో మన కార్యక్రమం మొదలు పెడదామా?
మహాగణపతిం మహాగణపతిం మనస స్మరామి వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం. మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం. ఆ పప్ప మగ మరి స రిసని సప మగ మ పదని సరి గమ మరి సని సని పమ సని పమ గమ ని ని పమ గ మరి రి సరి స స ని ప మగ మరి సరి గ మహాగణపతిం మహాగణపతిం మనస స్మరామి వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం. ధన్యవాదాలు.
Thank you Rishika, చాలా చక్కటి ప్రార్థన ఆలపించావు. కార్యక్రమంలో ఇప్పుడు గురువు గొప్పదనం గురించి తెలియజేయడానికి వస్తున్నారు రచన, పదవ తరగతి విద్యార్థిని.
అక్షరాలు దిద్దిస్తున్నప్పుడు తెలియలేదు నా జీవితాన్ని మలుపు తిప్పుతున్నారని. కోపగించుకున్నప్పుడు తెలియలేదు నాపై బాధ్యతను పెంచుతున్నారని. చేతి మీద కొట్టినప్పుడు తెలియలేదు నా చేతికి పదును పెడుతున్నారని. ప్రశ్నలు అడిగినప్పుడు తెలియలేదు ప్రపంచాన్ని పరిచయం చేస్తున్నారని. పరీక్ష పెడుతున్నప్పుడు తెలియలేదు నా ఆత్మవిశ్వాసాన్ని పరీక్షిస్తున్నారని. మార్కులు ఇస్తున్నప్పుడు తెలియలేదు నాలో సామర్థ్యాన్ని నింపుతున్నారని. ఈ క్షణం తెలుస్తుంది నాలో ఒక విశాల ప్రపంచాన్ని సృష్టిస్తున్నారని, ఒక మహాశక్తిగా మలిచారని. కాలం వెనక్కి వెళ్తే మీతో మళ్ళీ దెబ్బలు తింటాం, మీ అనురాగానికి పాత్రమవుతాం.
గురువు గురించి ఎంత చెప్పినా తక్కువే. బాగా చెప్పావు రచన, thank you. ఇప్పుడు విందాం మనం ఎలా ఉండాలి అనే విషయాన్ని శరణ్య తెలియజేస్తున్నారు. విందామా?
మాటలు చిలుకల, చురుకులో గుర్రంలా, వేగంలో జింకల, కష్టంలో వడ్రంగి పిట్టల, చూపులో గ్రద్దల, పట్టులో ఉడుముల, విశ్వాసంలో కుక్కల, ప్రేమలో పావురంలా, సాయంలో ఉడతల, ధైర్యంలో సింహంలా, ఓపికలో తాబేలులా, నడవడికలో హంసల, మంచిలో పిచ్చుకల, సమయస్ఫూర్తిలో కోకిలల, ప్రయత్నంలో ఫినిక్స్ పక్షిలా ఉండాలి. ధన్యవాదాలు.
Thank you Saranya, చాలా చక్కగా చెప్పావు. కార్యక్రమంలో ఇప్పుడు ఒత్తులతో గేయం పాడడానికి రుద్రానంద సాయి ఆరవ తరగతి నుండి వస్తున్నాడు. విందామా?
అక్కకు చుక్కకు కావొత్తు, మొగ్గకు బుగ్గకు గావొత్తు, పచ్చకు మచ్చకు చావొత్తు, బుజ్జికి బజ్జికి జావొత్తు, చెట్టుకు బొట్టుకు టావొత్తు, లడ్డుకు జిడ్డుకు డావొత్తు, కర్ణముకు వర్ణముకు అనావొత్తు, అత్తకు నత్తకు తావొత్తు, ఎద్దుకు ముద్దుకు దావొత్తు, అన్నకు వెన్నకు నావొత్తు, అప్పకు కప్పకు పావొత్తు, సబ్బుకు మబ్బుకు బావొత్తు, అమ్మకు బొమ్మకు మావొత్తు, పొయ్యికి గొయ్యికి యావొత్తు, కర్రకు బుర్రకు రావొత్తు, చెల్లికి తల్లికి లావొత్తు, అవ్వకు బువ్వకు వావొత్తు, స్పర్శకు విమర్శకు షావొత్తు, కస్సుకు బుస్సుకు సావొత్తు, అహకు ఉహుకు హావొత్తు, కళ్ళెముకు పళ్ళెముకు లావొత్తు, రక్షకు భిక్షకు క్షావొత్తు, పుర్రెకు బర్రెకు రౌతి ఒత్తు.
Thank you Rudra. పిల్లలు ఎంతో ఆసక్తికరంగా ఒత్తులు నేర్చుకుంటారు, చాలా బాగుంది. ఇప్పుడు ఓ చక్కటి నీతికథ చెప్తానంటుంది చిత్రలేఖ, మరి విందామా?
సీతాఫలం నీతి. నాగవల్లి నదీ తీరంలో ఆశ్రమాన్ని నిర్మించుకున్న ఆనంద మహర్షి కొంతమంది శిష్యులకు విద్యాబుద్ధులు నేర్పిస్తూ అక్కడే జీవనం సాగిస్తూ ఉండేవాడు. ఆయన రోజు సాయంత్రం దగ్గరలోని శివాలయానికి వెళ్ళి ఉపన్యాసాలు ఇచ్చేవాడు. ఆయన చెప్పే సంగతులు ఆసక్తికరంగా ఉండటంతో చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ ఆ సమయానికి అక్కడికి చేరిపోయేవారు. ఓ రోజు ఆయన ఉపన్యసిస్తూ ఉండగా నలుగురు శిష్యులు ఒక వ్యక్తిని మోసుకుంటూ వచ్చారు. ఆ వ్యక్తి బట్టలు తడిసి ఉన్నాయి. ఇతడు నదిలో కొట్టుకుపోతుంటే రక్షించి తీసుకొచ్చాం గురువుగారు అన్నారు వాళ్ళు. అతడు కొంచెం సేపు సేద తీరాక, నదిలో ఎలా పడిపోయావు నాయనా అని అడిగారు స్వామీజీ. పడిపోలేదు, కావాలనే దూకాను. నా జీవితంలో అన్ని కష్టాలే, ఏ పని చేసినా కలిసి రాలేదు. ఆఖరికి భార్య పిల్లల్ని కూడా పోషించుకోలేక జీవితం మీద విరక్తితో చచ్చిపోదామని ఇలా చేశాను అన్నాడు. అంతా విన్న స్వామీజీ, సరే బాగా నీరసంగా ఉన్నావు, ఈ పండు తిను అంటూ ఒక సీతాఫలాన్ని అందించారు. అతడు ఆవురావురంటూ ఆ పండును తినేశాడు. స్వామీజీ ప్రశాంతంగా అతడి కేసి చూస్తూ, పండంతా తిన్నావు కానీ గింజలు మాత్రం ఉమ్మేశావేం అని ప్రశ్నించారు. ఆ ప్రశ్న విన్న జనమంతా ఆశ్చర్యానికి లోనయ్యారు. ఆ వ్యక్తి మాత్రం పకాల్న నవ్వి, గింజలు తినడానికి పనికిరావుగా స్వామి, అందుకే ఉమ్మేశాను అన్నాడు. మరి గింజలు అడ్డురాగానే తినడం మానేయలేకపోయావా అంటూ మరో ప్రశ్న వేశారు స్వామీజీ. ఇంత తీయగా ఉన్న పండును గింజల కోసం వదులుకుంటామా స్వామి, మీరు మరీ విడ్డూరంగా అడుగుతున్నారే అన్నాడు వ్యక్తి. అప్పుడు స్వామీజీ నవ్వి, జీవితం కూడా ఈ సీతాఫలం లాంటిదే, గింజలు తొలగించుకుంటూ పండు తినట్లే కష్టాలను ఎదుర్కొంటూ జీవితాన్ని అనుభవించాలి. కానీ ఇలా మధ్యలోనే ఆపేసుకుంటామా అన్నారు. దానికి వ్యక్తి సిగ్గుపడి, నిజమే స్వామి, ఇంకెప్పుడు ఇలాంటి తెలివి తక్కువ పని చేయను, కాయ కష్టం చేసుకొని బతుకుతాను అన్నాడు. ఇదంతా చూస్తున్న గ్రామస్తులందరూ ఆనందంగా చప్పట్లు కొట్టారు. ధన్యవాదాలు.
Thank you Chitralekha, ఒక్క చక్కటి నీతితో కథను మాకు చెప్పావు. కార్యక్రమంలో ఇప్పుడు అమ్మ గొప్పతనం గురించి వివరించడానికి పదవ తరగతి చదువుతున్న రితిక వస్తున్నారు. విందామా?
ఆకాశాన్ని అడిగితే చెప్పింది అమ్మ ప్రేమ తనకంటే విశాలమని. సాగరాన్ని అడిగితే చెప్పింది అమ్మ మనసు తనకంటే లోతని. తేనెను అడిగితే చెప్పింది అమ్మ మమత తనకంటే తీయనైనదని. కోయిలను అడిగితే చెప్పింది అమ్మ పిలుపు తన పాట కంటే మధురమైనదని. కొవ్వొత్తిని అడిగితే చెప్పింది అమ్మ త్యాగం తనకంటే కోటి రెట్లు ఎక్కువని. నేల తల్లిని అడిగితే చెప్పింది అమ్మ అంటేనే ఓర్పు అని, ఓర్పు అంటేనే అమ్మని. అందుకే నాకు అమ్మ అంటే చాలా ఇష్టం.
Thank you Ritika, ఎల్లవేళలా మన గురించి ఆలోచించే అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే. కార్యక్రమంలో రూపశ్రీ, సాయి ప్రియ, మీనాక్షి, సిద్ధేశ్వరి బృందం ఆరవ తరగతి నుండి తేనెల తేటల మాటలతో అనే గీతాన్ని ఆలపించడానికి వస్తున్నారు.
తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం పూడ్చుకొని ఇక జీవనయానం చేయుదమా. సాగరమే కల చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకొని, సాగరమే కల చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకొని, గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం పూచుకొని ఇక జీవనయానం చేయుదమా.
గంగ జటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా, గంగ జటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం పూచుకొని ఇక జీవనయానం చేయుదమా. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. వారందరినీ తలుచుకొని మన మానస వీధిని నిలుపుకొని, వారందరినీ తలుచుకొని మన మానస వీధిని నిలుపుకొని, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం పూచుకొని ఇక జీవనయానం చేయుదమా.
Thank you పిల్లలు, చాలా చక్కగా పాడారు. ఇప్పుడు రామాయణాన్ని ఎందుకు చదవాలి అనే విషయాన్ని సాయి తేజశ్రీ మనతో పంచుకుంటున్నారు. విందామా?
మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. మానవ హృదయాల నుండి ఎప్పటికీ చెరగని కథ. అమ్మానాన్నల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం, వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన, ఇలా జీవిత పార్శ్వాలనెన్నింటినో పట్టి చూపిస్తుంది రామాయణం. రామాయణాన్ని చదవడమంటే జీవితాన్ని చదవడమే. రామాయణం పారాయణ గ్రంథం కాదు, ఆచరణ ప్రధాన గ్రంథం. ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనీషిగా ఎలా ఎదగగలడో నేర్పుతుంది. చిన్న చిన్న పాత్రల ద్వారా సమున్నత సందేశాన్నందిస్తోంది. రామో విగ్రహవాన్ ధర్మః సత్యధర్మః పరాక్రమః అన్న మహితోక్తిని మారీచుని నోటి నుండి మహర్షి పలికించాడు. రాముని వంటి ఆదర్శమూర్తి, రామాయణం వంటి ఆదర్శ కావ్యం నభూతో నభవిష్యతి. మనిషి ఉన్నంతకాలం రామాయణం ఉంటుంది. ప్రపంచ సాహిత్యంలోనే ఆదికావ్యం రామాయణం. వాల్మీకి మహర్షి దీనిని రచించి ఆదికవిగా కీర్తి పొందాడు. రామాయణం పౌలస్త్యవధ, సీతాయాశ్చరితం మహత్ అనే మూడు పేర్లు దీనికున్నాయి. ఆరు కాండాల విభాగంతో ఇరవై నాలుగు వేల శ్లోకాలతో సంస్కృత భాషలో సాగిన రచన ఇది. తరువాతి కాలంలో ఎన్నో రామాయణాలు వచ్చాయి. మన దేశంలోనే కాదు, ప్రపంచంలోని పలు దేశాల్లో ఈ రామాయణ కథ మనకు కనిపిస్తుంది.
వారి వారి ప్రతిభననుసరించి వాల్మీకి కథకు జోడింపులు చేసిన కవులు ఉన్నారు. అవే నిజం అన్నంతగా ప్రచారం పొందాయి కొన్ని సంఘటనలు. వాల్మీకి రామాయణ కథను సంక్షిప్తంగా అందించే ప్రయత్నమిది. సమున్నత సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా ముందు తరాల వారికి స్ఫూర్తి కోసం చేసిన రచన ఇది. ధన్యవాదాలు.
Thank you Teja. Ramayanam ఇప్పటికీ అందుకే ప్రజల ఆదరణ పొందుతున్నది. రామాయణం నుండి ప్రతి ఒక్కరం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఇప్పుడు నా పేరులో ఇంకొక పేరు దాగి ఉంది అంటూ చిత్రలేఖ పదాల గారడి చెబుతుంది. విందామా?
రాజు కాని రాజు తరాజు, కారము కాని కారము ఉపకారము, రాగి కాని రాగి బైరాగి, కోడి కాని కోడి పకోడి, తారు కాని తారు జలతారు, మామ కాని మామ చందమామ, తాలి కాని తాలి ఎగతాళి, దార కాని దార పంచదార, నత్తగాని నత్త మేనత్త, జనము కాని జనము భోజనము, రాయి కాని రాయి కిరాయి, నాడ కాని నాడ కాకినాడ, టూరు కాని టూరు గుంటూరు, రెంటు కాని రెంటు కరెంటు, మొగ్గ కాని మొగ్గ పిల్లి మొగ్గ, కాయ కాని కాయ తలకాయ, దేహము కాని దేహము సందేహము, హారము కాని హారము వ్యవహారము, శిక్ష కాని శిక్ష బాలశిక్ష, దేశం కాని దేశం సందేశం. ధన్యవాదాలు.
Thank you Chitralekha. పదాల గారడి చాలా బాగా చెప్పావు. ఇప్పుడు నవదుర్గ మగువ శతకంలోని నీతి పద్యాలు ఆలపించడానికి వస్తుంది. విందామా?
చదువునొసగు నీకు చక్కటి విద్యను, విద్యయొసగు నీకు వినయమెంతో, వినయమొసగు నీకు విలువలు పెక్కుగా, మంచిదైన మాట మగువ నోట. అమ్మ నాన్న మాట ఆలకించవలెను, విద్యతోన నీకు విలువ పెరుగు, అహము వద్దు మనకు అణకువే మంచిది, మంచిదైన మాట మగువ నోట. అమ్మ పిలుపునందు నాదరమ్ము గలదు, అనుభవించినప్పుడే వ్యర్థమగును, జనని మాట వినము జగముల నేలగాన్, మంచిదైన మాట మగువ నోట. అమ్మ కన్న మిన్న అవనిలో లేరులే, నాన్న తెలిపే నాకు నడక తీరు, నిన్ని జన్మలెత్తి ఏమి చేసిన కాని కన్నవారి కన్న మిన్నలేరు. మమ్మీ డాడీ అనగా మాధుర్యమెక్కడా, అమ్మయన్న పిలుపే అమృతమగును, నాన్నయన్న మాట నాకెంతో ప్రీతియౌ, మంచిదైన మాట మగువ నోట. మనసులోన కుళ్ళు మనకు మంచిది కాదు, అహము వదిలిపెట్టు అవనిలోన, నవ్వుతోడ నీవు నలుగురితో నుండు, మంచిదైన మాట మగువ నోట. సైన్సు మనకునెంతో సౌఖ్యమునిచ్చును, అనుభవించినప్పుడే వ్యర్థమగును, విద్య పెరుగు కొలది విజ్ఞానము పెరుగు, మంచిదైన మాట మగువ నోట.
చెత్త వేయుటేల చీకాకు పడనేల, చెత్త వేయమనకు చిత్తడియగు, పరిసరాలనెప్పుడు పాడు చేయవలదు, మంచిదైన మాట మగువ నోట. మనసు నొచ్చుకొనుగా మాటలాడగనేల, మాటలాడు మున్నే మరలిజూడు, మాట మించు శక్తి మహిలోన లేదుగా, మంచిదైన మాట మగువ నోట. ఆంగ్ల భాష ఎంచు ఆర్భాటమేలను, మాతృభాష పట్ల మన్ననేది, బ్రతుకు కొరకు నేర్వు బ్రతికించు మన భాష, మంచిదైన మాట మగువ నోట. ధన్యవాదములు.
Thank you Navadurga, చాలా బాగా ఆలపించావు. నీవు ఆలపించిన పద్యాలలో నీతి చాలా బాగుంది. కార్యక్రమంలో ఇప్పుడు ప్రముఖ గేయాలు, వాటి రచయితలు ఎవరో చెప్పడానికి సిరిచందన వస్తుంది.
వందే మాతరం. బంకిం చంద్ర చటర్జీ. జయ జయ హే తెలంగాణ అందెశ్రీ మా తెలుగు తల్లికి శంకరంబాడి సుందరాచారి. సారే జహాసే అచ్చా మహమ్మద్ ఇక్బాల్. జెండా ఊంచా రహే హమారా శ్యామ్లాల్ గుప్తా పాస్వద్. జయ జయ ప్రియ భారత జనయిత్రి దేవులపల్లి కృష్ణశాస్త్రి. తల్లి భారతి వందనం దాశరథి. కోటి రతనాల వీణ నా వీర తెలంగాణ దాశరథి. చందమామ రావే జాబిల్లి రావే అన్నమాచార్యులు. భరతఖండంబు చక్కటి పాడియావు చిలకమర్తి లక్ష్మీ నరసింహం. ధన్యవాదాలు.
Thank you Sirichandana. కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న స్కిట్ కాపాడుకుందాం మన ప్రకృతిని అంటూ ప్రదర్శించడానికి నరసయ్య పాత్రతో అభినయ, అన్నమ్మ పాత్రతో సిరిచందన, లక్ష్మీ పాత్రతో లిఖిత మరియు గోపి పాత్రతో శరణ్య బృందం వచ్చారు. విన్నామా మరి?
ఒరే గోపాల్, ఇట్రా, కోతి లెక్క చెంగ చెంగ ఎగురుతున్నావు, నీకో కోతి పాట వినిపిస్తా.
కోతి పాటనా? జల్ది పాడవా?
తోకవాయ కత్తి వచ్చే డామ్ డామ్ డామ్, కత్తివాయ పండు వచ్చే డామ్ డామ్ డామ్, పండువాయ కుండ వచ్చే డామ్ డామ్ డామ్, కుండవాయ బొమ్మ వచ్చే డామ్ డామ్ డామ్, బొమ్మవాయ డప్పు వచ్చే డామ్ డామ్ డామ్, డప్పువాయ సల్ల వచ్చే డామ్ డామ్ డామ్, సల్లవాయ పిల్ల వచ్చే డామ్ డామ్ డామ్.
అబ్బో, నీ పాట జోరుగున్నది, కోతి కూడా వింటున్నది.
కోత యాడా?
అగో పెరట్లున్నది, అగో అటురుకుతున్నది.
అయ్యో, కోతి గిన్నెత్తుకపోతున్నదే. ఇంకో కోతి నువ్వులను ఎత్తుకపోయి పెరట్లో చల్లుతున్నది.
అయ్యో రామ రామ, ఈ నడమ కోతులు గుడ్డెలుగులు ఇళ్ళకే వస్తాన్నాయి. కొట్టు కొట్టు, మీ తాతకు చెప్పు పో, బంగారం అసొంటి నువ్వులు పాడు చేసే అసలే ధరలు మండిపోతాన్నాయంటే.
గిన్నెల అప్పాలన్నీ పట్టుకపోయి కోతి ఇంటి మీద కూర్చొని తింటుంది.
కట్టె పట్టుకొని నడు, లేలే నడు.
అమ్మమ్మ, నాకు ఒక అప్పియ్యవా?
ఇంకెక్కడ అప్పాలున్నాయి? అప్పాల గిన్నె గిన్నె కోతి ఎత్తుకుపోయింది.
ఏం కోతులయ్యా, మునుపు కోతులు తోటల్లోనో అడవుల్లోనో ఉండేవి.
మరిప్పుడు ఇండ్లకెందుకు వస్తున్నాయి?
మరి మనం అడవుల్ని కొట్టివేస్తున్నాం కదా.
అవునవును, ఆ జంతువులుండాల్సిన అన్ని జాగల్లో మనిషే ఉండడానికి పోతాండు.
అందుకేనా మొన్నొక చిరుతపులి కూడా ఊళ్ళోకి వచ్చినట్లు టీవీలో చూసిన.
చిరుతపులేం కర్మ, నక్కలు, తోడేళ్ళు, పులులు, సింహాలు ఇట్లా అన్నీ ఊర్లలోకి వస్తున్నాయి. అన్నీ పేపర్లల్లా టీవీలల్లా వార్తలు చూస్తూనే ఉన్నాం కదా.
మా దోస్తు వాళ్ళ నాయన సెల్ ఫోన్ను కూడా కోతులు ఎత్తుకుపోయి నీళ్ళల్లో పారేసినాయట.
మనం అడవుల్ని నాశనం చేసుకుంటా పోతే ఇంకా భయపడే కాలం వస్తది.
ఎందుకట్లంటున్నావు?
అనుడేందిరా, లక్ష్మి సరిగ్గానే చెప్పింది. ఇవాళ రేపట్ల మనిషికి ఆశలెక్కువై ప్రకృతినంతా పాడు చేస్తున్నాడు. కనీసం తన ఇంట్ల కూడా చెట్లను పెంచట్లేదు.
అడవులు లేకుండా చేస్తున్నారు కాబట్టే వానాకాలంలో వానలు వస్తలేవు, ఎండాకాలంలో ఎండలకు ఉండలేకపోతున్నాం. కాలం కాని కాలంలో వానలు పడుతున్నాయి, ఎండలు కొడుతున్నాయి.
అవును, మన ఊళ్ళోని పెద్ద చెరువు ఎప్పుడు ఎండిపోదని నువ్వు చెప్పినావు కదా, మరి ఈ సంవత్సరం ఎందుకు ఎండిపోయింది అమ్మమ్మ?
మా తాతల నాటి నుంచి అది ఎండిపోయిన దాఖలనే లేదు, మరి ఇప్పుడు ఎండిపోయింది. చెరువును ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వాడుతుంటే ఏమవుతుంది మరి?
మన ఊర్ల చెరువు జాగనంతా కబ్జా చేసుకుంట పోయి పెద్ద చెరువును చిన్న చెరువు చేసిరి. అందుకే ఈ గతి వచ్చింది.
చెరువులో ఉండే జీవులన్నీ చచ్చిపోయినట్లేనా?
అంతే గద మరి. చెరువులనే కాదు, మనం చేసే పనులతోటి బావులల్ల నదులు జీవులు కూడా ఉండలేకపోతున్నాయి.
ఒక చేపలే కదా.
నీ మొహం, చేపలే కాదురా, కప్పలు, తాబేళ్లు, రొయ్యలు ఇట్లా ఎన్నో జీవులకు కష్టకాలం వచ్చింది.
నదుల నీళ్లు స్వచ్ఛమైనవంటారు కదా, మరి మళ్ళెందుకు శుభ్రం చేయాలని అంటారు?
నదిలో నీళ్లు స్వచ్ఛమైనవే గాని మన కర్మాగారాల్లోని పాడు నీళ్లను, మన స్నానాల పేరిట సబ్బు నీళ్లను, బట్టలు ఉతికిన మురికి నీళ్లను, నూనె పదార్థాలను,
ఆ పశువులను కడిగిన నీళ్లను, ప్లాస్టిక్ పదార్థాలను వాటిలో వదిలేస్తున్నాం కదా.
అందుకే నీళ్ళ శుభ్రత పాయే మనకు తీరొక్క రోగాలు రావట్టే.
ఏమయ్యా, మన చెరువు కట్ట మీద రకరకాల పిట్టలు కనబడేవి, ఇప్పుడు చాలా వరకు కనబడితేనే లేవు, ఎందుకో?
నేను చెప్తా ఎందుకు కనబడతలేవో.
అగో సెల్ రింగ్ అవుతున్నది.
ఇగో ఈ సెల్ ఫోన్లే పక్షులను లేకుండా చేస్తున్నాయి.
నీకేమన్నా పిచ్చి పట్టిందా? సెల్ ఫోన్లకు పక్షులకు ఏం సంబంధం?
నాకు కాదు పిచ్చి, నీకే పిచ్చి. సెల్ ఫోన్లలా మాట్లాడడానికి సిగ్నల్ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
టవర్ నుంచి.
ఎక్కడికక్కడ సెల్ టవర్లు పెట్టడంతో వాటి నుంచి వచ్చే తరంగ శక్తిని తట్టుకోలేక పక్షులు చచ్చిపోతున్నవట.
ఓ పక్క అడవులు లేకపాయే, నదులు చెరువులు ఎండిపాయే, జనం మధ్యలో సెల్ ఫోన్ టవర్లేనాయే, ఇక ఎట్లా బతుకుతాయి?
తాత, పొగతోటి కూడా కొన్ని జీవులు చచ్చిపోతున్నవట, నిజమేనా?
అవును నిజమే. ఆ జీవులలో మనం కూడా ఉన్నాం.
మనం ఎట్లుంటాం?
ఇంట్లో నుంచి కాలు బయట పడితే చాలు ఏదో ఒక పొగ మన శరీరంలోకి పోతూనే ఉంది.
వాహనాల పొగ, ఫ్యాక్టరీల పొగ, ప్లాస్టిక్ చెత్తను కాల్చడంతో వచ్చే పొగ, సిగరెట్టు, బీడీల పొగ అన్నీ పొగలేనాయే.
మనం బతుకుతలేం, మిగతా జీవులను బతికిస్తలేం.
గోపాల్ మంచిగా చెప్పిండయ్యా.
మంచిగా చెప్పినా అన్నావు కదా, నేను టీవీలో పాటలు పెట్టుకుంటా.
అబ్బా నీ దయరా, అది మాత్రం వద్దు.
ఎందుకు వద్దంటున్నావు అమ్మమ్మ?
మీరు చెవులు చిల్లు పడేటట్టు, ఇంటి పెంకులు ఎగిరిపోయేటట్టు సౌండ్ పెడతారు.
చెవులు గిల్లుమనేటట్టు సౌండ్ పెట్టుకుంటే వాళ్ళకదో మజా, సంబరం.
ఏం మజా, ఏం సంబరం. మొన్న మన కాడ డాక్టర్ చెప్పంగా విన్నా, పెద్ద పెద్ద చప్పుళ్లతోటి చెవులకు వినే శక్తి తగ్గుద్దట.
ఏం విన్నావ్?
నిజమే, రోడ్డు మీద వాహనాల చప్పుళ్ళు, పెద్ద పెద్ద కార్ఖానాల చప్పుళ్ళు, బోర్లు వేసేటప్పుడు వచ్చే చప్పుళ్ళు.
డీజే సౌండ్స్ కూడానా?
కూడానా ఏంది, అదో పెద్ద దరిద్రం. నిద్ర పోనీయవు, తిండి తిన్నీయవు, మనుషుల్ని మనుషులుగా ఉండనీయవు, సమయమంతా వృధా చేస్తాయి.
డీజేనా అంటే ఏంటిదయ్యా?
గదే మొన్న రంగయ్య కొడుకు లగ్గమప్పుడు పెద్ద సౌండ్ పెట్టుకొని ఎగరలేదా, గదే.
దాంతోటే కదా నా చెవులు పాడైనాయని డాక్టర్ చెప్పిండు.
ఈ పోరగాళ్ళకు తెల్వదాయే, చెప్తే వినరాయే, మరేం చేద్దాం?
ఎందుకు తెలియదు? అప్పటి నుంచి వీళ్ళిద్దరూ అన్ని ముచ్చట్లు చెప్తూనే ఉన్నారు కదా.
చెబితే ఇక మేము ఎగురొద్దు దూకద్దా ఏంది?
ఏదో సంబరానికి అట్లా చేస్తారులే.
ఇదేం సంబరం? ప్రాణం పోయే సంబరం. మంచి నీళ్లు వాయే, మంచి గాలి వాయే, జంతువులు వాయే, పక్షులు వాయే. ఆఖరణ మనం కూడా చక్కగా సుఖంగా ఉండలేకపోతుంది. ఇక ఎందుకు ఇవన్నీ?
గంత కోపం ఎందుకే?
అమ్మమ్మ చెప్పింది నిజమే. ఎక్కడ చూసినా స్వచ్ఛత లేదు, అంతా కాలుష్యమే. ఇల్లు కాలుష్యమే, ఒళ్ళు కాలుష్యమే, బళ్ళు గుళ్ళు రోడ్లు, ఊర్లకు ఊర్లు, పట్టణాలకు పట్టణాలు, అన్నీ అంతా కాలుష్యమే.
మన పండ్లతోటే అంటావా? కానీ నువ్వు బోర్ల సౌండ్తో కష్టమవుతున్నదని అంటివి, మరి నీళ్ళెట్ట రావాలా?
ఓ పిచ్చి మొహమా, చెరువులు బావులు నదులు ఇవన్నీ నీళ్ళతోటి కలకలలాడితే నీళ్ళకేం కష్టం?
చెరువులు నదులంటే పోని, బావులు ఎందుకు ఎండిపోతున్నాయి?
మీ మోటార్లన్నీ బుర్రు బుర్రున పోవడానికి ఎత్తుకెత్తు రోడ్లన్నీ ఊరు నిండా వెయ్యవట్టిరి. ఇసుమంత జాగ విడిచిపెట్టకుండా ఇల్లు కట్టవట్టిరి. ఇంటి ముందు గచ్చాయే, ఇంటెనక గచ్చాయే.
అందుకే నీళ్ళన్నీ మోర్లోకి పోతున్నాయి. మోర్లు కూడా సిమెంట్ వేనాయే, ఒక్క నీటి చుక్క కూడా భూమిలోకి ఇంకుతలేదాయే.
అందుకే బావులు ఎండిపోతున్నాయా?
వెనకట బావులల్ల నీళ్లు ఎప్పుడుండాలని ఊర్లల్ల చుట్టుప్రక్కల కోనేట్లో చెరువులు కుంటలు కట్టినారు. అవన్నీ ఇప్పుడు తీసేయవట్టిరి.
మరి ఆ బావులలో నీళ్లు ఏడికెళ్తున్నట్టు? నీళ్ల కొరకు ఫీట్లకు ఫీట్లు మిషన్లను భూమిలోకి దించబట్టిరి.
దాంతోటి భూమి అదిలిపోతున్నది. జంతువులు, పిట్టలు, పాములు, తేళ్లు భయంతోటి అల్లాడబట్టే.
మనం కూడా రాత్రి నిద్రరాదు, పగలు నడవరాదు, అంతా భయం భయమే.
మన ప్రకృతిని మనమే పాడు చేసుకుంటున్నాం.
గోపి మంచిగానే సోయికి తెచ్చుకుంటున్నాడు కదా.
అవునవును.
అమ్మమ్మ, నువ్వు కోతిపాట పాడినావు కదా, నేను ఒక కోతిపాట పాడుతా విను. అడవులన్నీ పెంచాలే, జంతువులను ఉంచాలే, డుబుడుక్కు డుమ్ డుమ్ నీళ్ళన్నీ ఇంకాలే, బావులన్నీ పెంచాలే, డుబుడుక్కు డుమ్ డుమ్
డుబుడుక్కు డుమ్ డుమ్.
డుబుడుక్కు డుమ్ డుమ్.
చెరువులను చెరపద్దు, నదులోకి చెడులొద్దు, డుబుడుక్కు డుమ్ డుమ్ పిట్టలు ఎగరాలే, చెట్లపై నుండాలే, డుబుడుక్కు డుమ్ డుమ్ చప్పుళ్ళు తగ్గాలే, శాంతింత పెరగాలే, డుబుడుక్కు డుమ్ డుమ్ పొగలన్నీ పోవాలే, సెగలన్నీ తగ్గాలే, డుబుడుక్కు డుమ్ డుమ్ మంచి గాలి రావాలే, రోగాలన్నీ పోవాలే, డుబుడుక్కు డుమ్ డుమ్ జీవులన్నుండాలే, జగమంతా మెరవాలే, డుబుడుక్కు డుమ్ డుమ్ ఆనందం పొంగాలే, సంతోషం నిండాలే, డుబుడుక్కు డుమ్ డుమ్
డుబుడుక్కు డుమ్ డుమ్. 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 డుబుడుక్కు డుమ్ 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 డుమ్.
చాలా మంచి విషయాలు చెప్పారు. ప్రకృతిని మనమే నాశనం చేసుకుంటున్నాం. ప్రకృతిని మనం కాపాడితే అది మనల్ని రక్షిస్తుంది అనే విషయాన్ని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
కార్యక్రమంలో చివరగా దేశభక్తి గేయాన్ని ఆలపించడానికి వస్తుంది పదవ తరగతి చదువుతున్న ప్రవళిక. విందామా?
సంఘటనం ఒక యజ్ఞం సమిధ గమన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం సమిధ గమన జీవనం, గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా. మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా. తరతరాల భారతీయ తాపసులది మార్గం, తరతరాల భారతీయ తాపసులది మార్గం. ఆత్మలోని వేదనం అమ్మకు నీరాజనం. సంఘటనం ఒక యజ్ఞం సమిదగమన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం సమిదగమన జీవనం. భూమి పొరలలో పురుడును పోసే రైతు రాసాడా తన పేరును ఏనాడైనా. ఆ జన్మాంతం సేవలు చేసే తల్లి అడిగిందా ఆనవాలు ఏనాడైనా. అనామికత సందేశం హైందవ జీవన సారం, అనామికత సందేశం హైందవ జీవన సారం. జనని జన్మ కారణం జన్మభూమి దీరుణం. సంఘటనం ఒక యజ్ఞం సమిదగమన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం సమిదగమన జీవనం. మమతల సిరులై తన్మయ ఝరులై మనం సాగాలి సమరమ్మున సాగిన శరమై. కోవెల గంటై కోటి ఆశల పంటై మనం రోగాలి జనపదాల గుండెల స్వరమై. కర్మఫలం ఆశించని ధర్మ వీరులం మనం, కర్మఫలం ఆశించని ధర్మ వీరులం మనం. జయ జయ హే మాతరం, జయం జయం భారతం, జయ జయ హే మాతరం, జయం జయం భారతం. సంఘటనం ఒక యజ్ఞం, సమిద గమన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం, సమిద గమన జీవనం. జై హింద్. ధన్యవాదాలు.
దేశభక్తి గేయాన్ని అద్భుతంగా ఆలపించావు ప్రవళిక, ధన్యవాదాలు.
ఇంతవరకు శ్రోతలు చిన్నారి లోకం కార్యక్రమంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల సోమిడి విద్యార్థులు సమర్పించిన కదంబ కార్యక్రమం విన్నారు. వ్యాఖ్యానం కె ప్రవళిక. ధన్యవాదాలు.
మీరింతవరకు చిన్నారి లోకం చిన్నపిల్లల కార్యక్రమంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల సోమిడి విద్యార్థులు సమర్పించిన కదంబ కార్యక్రమాన్ని విన్నారు. ఇంతటితో ఈనాటి చిన్నారి లోకం చిన్నపిల్లల కార్యక్రమం సమాప్తం.